Hello, hi.
అక్కడే కూర్చో. నైట్ అక్కడ నీకేం పని?
ఓ నేను రాత్రా అది హా, డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను.
అచ్చా,
ఎస్.
నిన్ను అలేఖ్య దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి?
తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది. నా కెరీర్ తన చేతుల్లో. హాయ్.
సహజ, మీ డాడీ వచ్చారు.
అంటే నాకు మామయ్య.
హాయ్, దా కూర్చో. నన్ను కాదా? ఇదిగో బెదరా, ఓ నలభై వేలు ఏమైనా ఉన్నాయేంటి? creditcard బిల్లు కట్టాలి. ఇలా కట్టి అలా ఇచ్చేస్తాను.